ప్రపంచం మొత్తానికి అనుసరణీయమని ఐక్యరాజ్య సమితిలో కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఎక్కడైతే
వైపు పోరాటాన్ని దళితుల్ని దేవాలయాలకు రాణించాలని పోరాడి అక్కడ దెబ్బలు తినడం జరిగింది. అందరికీ ఒకే దేశము, ఒకే రాజ్యాంగము, ఒకే అందేలాగా సుప్రీంకోర్టు, పార్లమెంటు కృషి చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగనే భారతదేశాన్ని భూమిని జాతీయకరణ చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్
మానవ హక్కుల్ని నిలబెట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే పరిస్థితి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడాను ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి కనుక తూట్లు పడిసే విధానం అయితే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజ్యాధికారం సాధించగా ప్రయత్నం చేస్తారని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పర్ల ముత్తయ్య గారు జెండాలు పైకెత్తండి, జెండాలు పైకెత్తండి, పైకెత్తండి, జెండాలు దించాలా?
పైగా
దించండి, కిందకంటే దించండి. ఓకే. ఇప్పర్ల ముత్తయ్య గారు మాట్లాడు.
మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నమస్కరిస్తూ బహుజన మహాసభ ఆధ్వర్యంలో మరి మన సీనియర్ నాయకులు భగత్ సింగ్ గారి నాయకత్వంలో ఈరోజు డిసెంబర్ 6 68వ డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారు
భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశాన్ని ఒక సమున్నతమైన గౌరవానికి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన సేవల్ని, ఆయన యొక్క గౌరవాన్ని, ఆయన ఇచ్చిన సిద్ధాంతాలను ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళ పైన ఉందనేది మనవి చేసుకుంటూ, ఆయన ఇచ్చిన రాజ్యాంగమే ఈరోజు దేశానికి శ్రీరామ రక్షగా ఉంది. ఆయన ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఈరోజు దేశం మంచి దేశంగా, ఒక ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతూ ఉంది. అలాంటి గొప్ప తాత్వికవేత్త ఆలోచనల్ని మనం ఇంకా ముందు తీసుకెళ్ళి సమాజంలో అసమానతలు రూపుమాపి అందరినీ అభివృద్ధి బాటలో పయనించే విధంగా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈరోజు దేశంలో అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులను తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా అట్ the same time మొన్న తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ వెంగయ్య మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్య దేశంలో ఇది వాంఛనీయం కాదు. వెంగయ్యపై దాడి చేసిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రయాణించే వాళ్ళని ఎవరినైనా సరే చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
జోహార్ బిఆర్ అంబేద్కర్.